Hello everyone, welcome back to hanvithavlogs. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చెప్పమ్మా.
అందరూ దీపావళి శుభాకాంక్షలు.
వెరీ గుడ్ చోటు.
హ్యాపీ దీపావళి.
ఎక్కడికి పోతున్నాం ఇప్పుడు మనం?
మేము టపాకులు తెస్తున్నాం.
ఎలాంటి టపాకులు కావాలి చోటు నీకు?
దీపావళి దీపావళి.
సరే కానీ ఏం టపాకులు కావాలి నీకు?
బాంబు.
ఏమేం బాంబులు కావాలి?
రాకెటా?
ఏం పేలుస్తాను?
రాకెటా? టపాకు.
ఇట్లా అంటావా? ఎట్లా అంటావు చూపి.
రాకెట్ కావాలి.
రాకెట్ కావాలా? రాకెట్ అంటున్నావా? పొట్టిను ఉన్నావా? సరే పోదాం, బాంబులు తెచ్చుకుందాం ఇక. ఆ? సరే పోదాం.
క్రాకర్స్ తీసుకోవడానికి అయితే మేము బయటకు వచ్చినాం మా పిల్లలతోని. చాలా స్టాల్స్ ఉన్నాయి. సరే అని చెప్పేసి ఒక దగ్గరికి అయితే వెళ్ళినాం తీసుకుందామని. మా పిల్లల హడావిడి చూడాలి అసలు. చూడండి, వాళ్ళే ఫస్ట్ తీసేసుకుంటున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళకి. అసలు అవి ఏంటో తెలియదు కానీ ఆ బాక్సెస్ కలర్ఫుల్గా కనిపించగానే తీసేసుకుంటున్నారు. మేము ఎంత చెప్పినా కానీ వింటలేరు. వాళ్ళకి నచ్చినాయి ఇక కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇలా దీపాలు వెలిగించినాం అనమాట. ఇంకా నేను మొన్న మీషోలో ఒక ఆర్డర్ పెట్టినా అన్నా కదా, ఆ లైట్స్ అయితే వేసిన డోర్కి. సింపుల్గా బాగానే ఉంది లుక్. ఇంకా మా hanvi చూడండి, ఆ దీపాలను ఎట్లా మొక్కుతుందో, దీపాలు పెట్టినామని జేజా అని చెప్పేసి ఆ అరుగును మొక్కుతుంది. ఎంత చెప్పినా తను అట్లనే మొక్కుతూనే ఉంది ఫన్నీగా. ఎప్పుడెప్పుడు బాంబులు కాల్చుదామా అని రెడీగా వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మా hanvi అయితే ఫుల్ ఏడ్చింది. ఈ ఇయర్ మాత్రం ఇంకా కావాలి, ఇంకా ఎప్పుడు కాల్పిస్తావని ఏడుస్తుంది. తను చూడండి ఎంత బాగా ఆడుతుందో. తర్వాత ఇంకా బయటకు అయితే వెళ్ళినాము. మా కన్నయ్య చూడండి, ఫస్ట్ ఏమో వాళ్ళ డాడీ హెల్ప్ తీసుకొని వేల్చిండు. ఇప్పుడేమో వద్దు నేను ఒక్కడనే వేలుస్తా అని చెప్పేసి వేలుస్తుండు. మాకేమో భయం వేస్తుంది ఎక్కడ కాల్చుకుంటారో అని చెప్పేసి. ఇంకా మా hanvi చూడండి, అన్నయ్య వేల్చిండు కదా నేను కూడా వేలుస్తా అని చెప్పేసి తను కూడా వేలుస్తుంది.
వచ్చిందా? పేల్చినావా బాంబులు? ఎట్లా పేల్చినా? నీ డ్రెస్ చూపిదా ఒకసారి, నీ డ్రెస్ చూపి. కాలిందిగా డ్రెస్సు, కాల్చుకున్నావుగా, కాల్చుకుని ఇంకా చెప్తున్నావు చూడు మంచిగా. ఇంకొకసారి నీకు బాంబులు కొనిపిస్తానేమో చూడు. ఏం ప్లీజ్ చూడు, డ్రెస్ కొత్త డ్రెస్ ఖరాబ్ అయిపోయింది. ఇట్లనేనా నువ్వు చేసేది? ఏమైంది తల్లి? పట్టను పడ్డావా? బాగా అయిందా? ఇంకోసారి చెప్తే తింటావా?
మట్టి గుచ్చుకుంది. మట్టి కింద అరే మట్టి వెనకలోనే అది పట్టనే కలిసింది.
కొంచెమన్నా భయం లేదు నీకు.
మేము బాంబుల కోసం పోయినాం.
బాంబులు వేల్చినావు, డ్రెస్ కాల్చుకున్నావు, అయిపోయింది దీపావళి. అయిపోయిందా?
ఇట్లా
పోయిందా? Okay, bye, thanks for watching.
Deepavali వస్తే.